అరాచక పాలనపై మనం యుద్ధం చేస్తున్నాం. 2024 ఎన్నికలు మనం ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. ఎక్కడ చిన్న ఏమరపాటు చేసినా రాష్ట్ర భవిష్యత్ అంధకారంలోకి పోతుంది. అందుకే ఈ 50 రోజులు ప్రతి ఒక్కరూ ప్రతి గడప తిరిగి టీడీపీ గెలుపు ఆవశ్యకత వివరించాలి అంటూ దామచర్ల నాగసత్యలత దిశానిర్దేశం చేశారు. నేడు నగరంలోని తెలుగు మహిళలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడిన దామచర్ల సతీమణి నాగసత్యలత.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు తెలుగుదేశం జెండా.
గెలుపు కాదమ్మా, మెజారిటీ వచ్చేటట్టు మీరు కృషి చేయాలి. మగవాళ్ళది ఏం లేదు, ఆడవాళ్ళలోనే ఉందంతా. ఏమమ్మా మీరమ్మా, మీరు ఓటు వేయటమే కాదు, మీకు 10 మంది చేత వేయించేటట్టు చూడాలి. మీ ఓటే కాదు, మీరు కూడా 10 మంది చేత వేయించేటట్టు కష్టపడి ఓటు వేయించి గెలిపించి మంచి పనులు చేయించుకోండి. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు.
అదైతే అందరికీ టీవీ ఛానల్స్లో అంతా బాగా చూసినట్టున్నారు. అది వచ్చేసి 25,000 టన్నుల కొకైన్. ఆ స్మగ్లింగ్ మొత్తం చేసిందంతా వైకాపా ప్రభుత్వం చేసింది. కేవలం ఈ పార్టీ ఫండ్ గురించి వాళ్ళు ముందు ప్రీ ప్లాన్గా తెప్పించుకున్నారు. ఆ దురదృష్టంలో మనకు అదృష్టం ఏంటంటే వాళ్ళు జనవరి 16వ తారీఖు వాళ్ళ కంటైనర్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది బ్రెజిల్ నుంచి. వాళ్ళు ఎలక్షన్ కోడ్ రాకముందే ఫిబ్రవరి 16కి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వస్తే వాళ్ళు వైకాపా ఖాతాలోకి చేసుకోవాలనుకున్నారు దాన్ని. తర్వాత అది ఆ కంటైనర్ వచ్చేసి విశాఖ పోర్టుకు చేరిందనమాట. ఇప్పుడు అది వాళ్ళ కొన్ని 50 లక్షల కోట్లు సంథింగ్ దాని వాల్యూ ఒకటిగా చెప్పట్లేదు. ప్రభుత్వం మనం ఇచ్చే ఈ 5,000 కూడా మనం ఎవరు ఓటును కొనుక్కొని వేయించుకునే పరిస్థితి కూడా మనకు ఉండేది కాదు. సో ఇది ఒక అవకాశం ఏంటంటే ఈ మనతో ఈసారి పోటీ పడటానికి కూడా వాళ్ళు కొంచెం వెనక ముందు ఆడే పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఇది కేవలం దీనివల్ల. మొన్నటిదాకా వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు. అంటే ప్రతి ఒక్క నాయకుల్లో అది వాళ్ళే చేశారు, దామచర్ల వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, అది ఇది అంతా మనమే చేస్తూ ఉన్నారు, మొత్తం అందరి పేర్లు చెప్తా ఉన్నారు. కానీ వాస్తవాలు అయితే సిబిఐ వాళ్ళు.
డిస్కస్ చేసుకున్నాం. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సోషల్ మీడియాలో మనకు చాలా వీక్ ఉంది. ఒకటి ప్రాబ్లం ఏంటంటే వస్తుంది, వీడియో వస్తుంది, చూస్తున్నారు, వదిలేస్తున్నారు, ఎవరికాళ్ళు వీడియో చూస్తారు, కానీ దాన్ని ఎవరు షేర్ చేయట్లేదు, దాన్ని ఎవరు ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయట్లా. మన దగ్గర ఉన్న మెయిన్ ప్రాబ్లం. కానీ పక్కన అలా వైఎస్ఆర్ అలా కాదు, ఏదో ఒక చిన్న వీడియో వచ్చిందంటే ఒక 4 మంది షేర్స్ వెళ్ళిపోతున్నాయి, వెళ్తుందమ్మా. కానీ ఎవరు నేను అదే చెప్తున్నాను, చూస్తున్నాం, వీడియో చూస్తున్నాం, ఆ వీడియోని వదిలేస్తున్నాం మనం, అంతే తప్ప ఆ వీడియోని మనం షేర్ చేయటం కానీ, అదే వీడియోని మనం మళ్ళీ ఫేస్బుక్లో పెట్టడం కానీ, స్టేటస్ పెట్టుకోవడం కానీ ఏ పని మన దగ్గర జరగట్లా. మెయిన్ ఈ ప్రాబ్లం అనేది మన దగ్గర ఉంది. మెయిన్ మేము అదే అంటే మీరేం కాదు, మన యూత్ అవనివ్వండి, పిల్లలు అవనివ్వండి, డివిజన్ వాళ్ళు అవనివ్వండి, ఎవరైనా సరే ప్రతి వచ్చే వీడియోని చూసుకుంటాం, ఆ వీడియోని వదిలే.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.